Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో పల్లీ పకోడీ చేస్తున్నానండి. ఇది మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ తక్కువ అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయ్యాయో లేదో చూద్దామండి. ఇలా పల్లీలను తీసుకుని మనం వేళ్లతో ప్రెస్ చేసి చూడాలి. ఇలా చేసినప్పుడు పల్లీ మీద ఉన్నటువంటి పొట్టు ఈజీగా వచ్చేస్తే పల్లీలు పూర్తిగా ఫ్రై అయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపై ఉన్నటువంటి పొట్టు తీసి ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా వలిచినటువంటి పల్లీలను ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. దీనిలో హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకోవాలి. అరకప్పు వరకు శనగపిండి వేసుకోవాలండి. అర టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలండి. పిండిని మరీ జారుగాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా ఉండేటట్లు కలుపుకోవాలండి. పిండి కొంచెం గట్టిగా ఉందండి, అందుకే మరి కొంచెం నీళ్లు యాడ్ చేసి కలుపుతున్నాను. పిండిని పూర్తిగా కలపడమైందండి. ఇప్పుడు పకోడీలా వేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలి. నెక్స్ట్ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పల్లీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. పల్లీలను ఇలా ఆయిల్లో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలండి. ఈ పకోడీని అటు ఇటు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. పకోడీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి ఈ పకోడీని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా పకోడీలా వేసుకోవాలండి. ఇలా పకోడీ అంతా వేయడమైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అదే ఆయిల్లో 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన కరివేపాకుని పల్లీ పకోడీలో వేసుకోవాలి. ఈ పల్లీ పకోడీ తినేటప్పుడు భలే క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.